నా 200 ముట్టుకున్నాక ఇంకా తీసుకోవాల్సింది. ఏ మర్యాద చెప్తున్నప్పుడు వినాల. తీసుకున్న తర్వాత అయిపోయిందా, ఎక్కువ తక్కువ చేయకు.
మరి లేడు పెద్ద మంచి లేడు. ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఏ నేనేం చేస్తాను తర్వాత చెప్తా, నాకు సంబంధం లే.
ఏం చేస్తావు? కొడతావా? కొడతావా?
300. హలో 300. 300. 300. అన్నా 200. 200. 200.
చెప్తా.
డబ్బులు అవసరం ఉన్నాయి, 200.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
చూడు ఏ కిలో ఉంది.
ముసిల్ దగ్గర
లేదు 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 లేదు.
అలకా ఉంది, అలకా ఉంది,
100 రూపాయలకి 100 రూపాయలకి ఇవ్వాలన్నా మళ్ళీ అట్ట చేస్తావు.
అలకా ఉంది అబ్బా అంటున్నా.
కిలో ఉందనా? సైడ్కి ఉండు,
లేదు లేదు పెద్ద మంచి, లేదు పెద్ద మంచి,
చూడు ఎంతకి ఇస్తావు మళ్ళా.
లేదు పోతున్నా, లేక పెరిగిపోతున్నా.
300 నీకు ఎవ్వరు ఇయ్యరు, 300కి ఎవ్వరు ఇయ్యరు నీకు.
300 ఉన్నాయి, ఎంత 7 రూపాయలు పడుతుంది, 500 పడుతుంది, మనకి లేదు. లేడు పెద్ద మంచి వాళ్ళు ఉన్నాడు.
లేదన్నా చూడు ఎంత ఎంత చెప్తావు, ఎంత చెప్తావు?
ఇంత పడుకున్నా చెప్తాను. ఒకవేళ ఎవరికైనా అమ్ముకో, ఎంతకైనా అమ్ముకో.
లేదు ఎంతకి నువ్వు చెప్పు రేట్ ఎంత.
ఆయన చెప్పనీకే ఎట్టకెళ్ళ వస్తుందారు చెప్పని నంబరే చూస్తే అంతే. దీన్ని
ముట్టుకున్నాక ఇంకా తీసుకోవాల్సింది, ముట్టుకున్నాక ఇంకా తీసుకోవాల్సింది. ఏ ఏ మర్యాద చెప్తున్నప్పుడు వినాల.
ఏమి అని ముట్టుకున్నా నువ్వు అమ్ముతానంటే చూస్తున్నావు ఓకే అంతే.
ముట్టుకున్నాక ముట్టుకున్నా తీసుకున్న తర్వాత అయిపోయిందా, ఎక్కువ తక్కువ చేయకు, ఎక్కువ తక్కువ చేయకు.
మరి లేడు పెద్ద మంచి లేడు.
ఇంకా మర్తంగా చెప్పు ఎంత తీసుకో.
మరి ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఏ నేనేం చేస్తాను తర్వాత చెప్తా, ఏ నేనేం చేస్తాను తర్వాత చెప్తా.
మరి చెప్పు చెయ్యి, ఇందనే ఉంటాను. మరి చెప్పు చెయ్యి, ఇందనే ఉంటాను,
నువ్వు చెయ్యనంటే నేను నీకు తర్వాత చెప్తా.
ఇందనే ఉంటా, ఇందనే ఉంటా.
నువ్వు చెయ్యని తీసుకోను, నువ్వు ముట్టిన తర్వాత అయిపోయిందా.
చెయ్యి, ఏం చేస్తావు? ఎలా కూర్చుంటావు? రా కూర్చో, చూసుకురా. చెయ్యి, ఏం చేస్తావు
దాన్ని కానీ పోవాలా చెప్తా నీకు.
చెప్పు.
అది కానీ పోనీ పోనీ అది పోనీ అది.
అని ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు చెప్పు. అని ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు చెప్పు.
ఓయమ్మ, ఫేస్ టు ఫేస్.
నువ్వు తీసుకున్నావు ఇంకా మర్యాదగా తీసుకుంటే మంచిగుంది, లేదంటే చూసుకుందాం.
ఏమి
1 to 1 1 to 1 1 to 1.
చెప్పు. అవును
అది కానీ పోవాలా.
పోన్లే, ఎక్కడ పోతుంది? పోన్లే, ఎక్కడ పోతుంది?
నేను నీకు చెప్తా, నీ సంగతి నేను చెప్తా.
ముట్టుకుంటే ఏమే?
తీసుకుంటా అని ముట్టుకున్నాడు, అది అయిపోయాక ఒకసారి నా చేతుల నుంచి పోతే ఇంకా అయిపోయాక నాకు సంబంధం లేదు. పోలీస్ అవు అంతేగా.
200 అన్న 200 అంటే ఒక పట్టుకొని చూసినా అని చెప్తున్నాడు.
తీసుకోవాలా నాకు? నా దగ్గర నుంచి తీసుకున్న తర్వాత అయిపోయాక నాకు సంబంధం లే, నాకు సంబంధం లే, నాకు సంబంధం. యాడికి పోతే యాడికి పోయేదిలే, యాడికి పోయేదిలే. నిన్న మెంటల్ లేచింది అనుకో. మెంటల్ లేపాలి నాకు. సారు కాదు, తీసుకున్న తర్వాత ఎందుకు తీసుకున్నావు? ఎందుకు తీసుకున్నావు?
ఎందుకు అలా అరుస్తున్నావు? ఊరకుక్క ఏమైనా కరిసిందా?
బేరం చేసినాక తీసుకోవాల్సిందే, సంబంధం లే నాకే. బేరం చేసినాక తీసుకోవాల్సిందే, సంబంధం లే నాకే.
రామచంద్ర, వీడు ఓరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
మరి ఎంత చెప్పినావు?
చెప్పు.
ఏమి కొడతావా? కొడతావా?
ఏంటండి దబాయిస్తారు? మాకు చాలా బ్యాక్గ్రౌండ్ ఉంది.
మా దగ్గర
200.
చెయ్ చెయ్ చెయ్.
చూసినాడు చూశాను బాగా.
చూసినా చూడమంటే
ముసిల్ది ముసిల్ది ఏస్తదా వేయదా? ఏస్తదా వేయదా?
ఏమిటండి మీరు మాట్లాడేది?
గుడ్లు ఇస్తుందా అంట, గుడ్లు ఇస్తుందా అంట, మొగదే ఆడదా అంట.
200 చెప్పినాడా మంచి?
ఏమన్నా మాటలా మంచి?
ఆ మీ వాడు చెప్పినాడు, నువ్వు రాకముందు చెప్పినాడు నాకే.
ఏంటి చెప్తాడు? ఏ తిక్కలోడా?
ఆ,
తిక్కలోడా మాట్లాడు.
ఆహా, ముసిల్దా అంట.
మరి ఏమిటి?
ఏమనలేను.
జరగని అడ్డం జరుగు, నీ పన్ను తీసుకోపో.
ఇంకా పట్టుకో.
కాదు సర్రా, నువ్వు ఇది ఎంత అడిగినారు నీకు?
ఇప్పుడు
ఆడికి లేము.
అడిగినాడు ఎంత అని.
ఆడికి లేనన్నా, ఇట్లా పట్టుకో అన్నాడు.
మరి పట్టుకున్నప్పుడు పట్టుకున్నా
అన్న 200 అన్నా, 200 అన్నా.
తీసుకుంటాడని అడిగినాడు.
అంటే ఇప్పుడు నువ్వు బట్ట పట్టుకొని చూస్తావా?
ఇట్లా పట్టుకున్నా.
పట్టుకున్నా, దాన్ని కూడా పట్టుకొని పోదా.
నువ్వు అడిగినావు, చూసినావు 200 అని.
నేను ముందే చెప్పిన, నేను ముందే చెప్పిన, నేను ముందే చెప్పిన, నా దగ్గర నుంచి తీసుకుంటే డబ్బులు ఇవ్వాలి చూడని అంటే సరేలే అన్నాడు.
ఇటు మా కూడా చూసావా? మేము కొత్త వాళ్ళం అనుకున్నామా?
పాతోళ్ళు మీరు, కర్రలు ఉన్నప్పటి నుంచి ఉన్నారు మీరు.
మాట్లాడినావు.
డబ్బులు ఇస్తున్నాడు.
ఏం ఎత్తుకొని పోతావా? డబ్బులు నేనా?
డబ్బులు ఇస్తున్నాడబ్బా.
బాగానే
ఏమైతాడు నీకు? ఏమైతాడు నీకు?
ఏమి నీకేమి అవన్నీ?
ఏమైతాడు?
అవన్నీ అవసరము?
నీకేం అవసరం అనుకున్నావా?
నాకు ముందే ఆరోగ్యం బాగాలేదు, నాకు ముందే ఆరోగ్యం బాగాలేదు.
ఏమైందిరా?
మరి ఆరోగ్యం బాగాలేకుండా అడుగు, మమ్మల్ని అడుగుతావా?
ఆరోగ్య బాధ లేకుండా మళ్ళీ అది చెప్పింది చేస్తాను.
నేను హాస్పిటల్ నుంచే తిరుగుతున్నాను.
అసలు
ఇక్కడే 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 ఏం బాధ ఏం లేదు.
100 రూపాయలు కడితే 100 రూపాయలకి ఇస్తావా నువ్వు?
నేను తిండిగా నాకు దగ్గర డబ్బులు లేకుండా నేను ఇబ్బందులు పడుతున్నాను.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు.
నేను ఎంత బాధలో ఉన్నా నాకేం తెలుసు మీరు?
యాడ పోదామా, యాడ పోదామా,
ఏం మాకేం లేరు అనుకున్నావా?
యాడ మొత్తం ఇక్కడ కర్నూలులో యాడ పోలీసు వద్ద పోదామా, డిపార్ట్మెంట్ పోదామా, యాడ పోదామా?
తీసుకో.
డిపార్ట్మెంట్ ఎస్పీ కాడికి పోదామా? ఇప్పుడు ఎస్పీ కాడికి పోదామా?
మరే పట్టుకుంటే ఏం సమస్యలు పోదామా?
అసలు పట్టుకున్నామంటే పట్టుకున్నాం.
డబ్బులు ఇవ్వండి. ఏంది 1200 నేను చెప్పింది? ఏంది 1200 నేను చెప్పింది?
పోతారు కోడి
1200 నేను చెప్పింది. 1200 రూపాయలు చెప్పినా.
1200.
No, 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 no.
1200. ఏమొద్దు, ఏమొద్దు, వద్దు వద్దు వద్దు, తమాషా చేసిన, తమాషా చేసిన, తమాషా చేసినాము. అలా జరగండి, జరగండి. ఆడ ఆటోలో కెమెరా ఉంది, తమాషా చేస్తున్నా. జోక్ జోక్. ఏం తీసుకోవద్దు, కోడి తీసుకోవద్దు, తీసుకోవద్దు, నువ్వు కోడి తీసుకోవద్దు, కోడి తీసుకోవద్దు. నీతో తమాషా చేసిన. హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు. అన్నా తమాషా చేస్తున్నాం నీతో, జోకు.
చేసేయండి.
హాయ్ చెప్పు.
ఏం చెప్పదా నాకు, ఏం చెప్పాలా?
మేమే టెన్షన్ పడాకన్నా, ఇది జోక్, నవ్వుకోనికే చేసినాం.
నవ్వుకోవడానికి మాత్రం చేసింది.
ఏం చేసినారో ఏం లేదో నాకు
సారీ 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 అన్న, సారీ, క్షమించు క్షమించు
నాకు ఎంత బాధ
సారీలే, ఏమనుకోవద్దులే.
క్షమించన్నా. ఒకసారి హాయ్ చెప్పన్నా.
బాయ్.
హాయ్ హాయ్. ఇక్కడ మంచి మన వీడియో వస్తుంది, చూసి నవ్వుకో, సరేనా?
సరే సరే.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ అన్న, జరగన్నా, హాయ్ చెప్పు.
పో.